మనకు తెలియకుండా చేసే అమంగళకరమైన పనులు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వకూడదు. చిరిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్ళు దాటి వెళుతూ ఉంటారు. అలా వెళ్ళడం మంచిది కాదు. బట్టలని, ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీళ్లు కాళ్ళ మీద పోసుకోకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకుని కూడా తెంపకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడప గడప మీద కూర్చోకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్ము పెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉన్నా కూడా విప్పిన బట్టలను కట్టుకుంటారు. అలా చేయకూడదు. స్త్రీలు పడుకునే ముందు కమ్మలు, తాళిబొట్టు, గాజులు తీయకూడదు. ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కుడి చేయిని మాత్రమే వాడాలి. కింద పడిన ఆహారాన్ని కాలితో త్రొక్కకూడదు. పూజ చేసేటప్పుడు నుదుటన బొట్టు ధరించకుండా పూజ చేయకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్లు వేసిన తర్వాత ఇల్లు ఊడవడం మంచిది కాదు. రోలు, రోకలి కడగకుండా శుభ్రంగా ఉంచుతారని, అలా ఉంచడం వలన ఇంట్లో నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చీకటిలో భోజనం చేయకూడదు. చీపురుని నిలబెట్టి ఉంచకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఎప్పుడూ నిద్రించకూడదు.